వినియోగదారుడు మా కమిషనర్ గారికి కంప్లైంట్ పొందర ద్వారా కమిషన్స్ ద్వారా ఈరోజు ఇలాలు చికెన్ చేస్తారు తర్వాత నీరపత్రాన్ని పోలీస్ స్టేషన్ ఎదురున్న చెప్పి పది కేజీ కా రాయి పెడితే కష్టంబెట్టి పెడితే పద పదపిడ్డి కేజీలు ఐదు వేల గ్రాములు అంటే కేజీ ఐదు వందల గ్రాములు వాళ్ళు వినియోగదారులు మోసం చేసుకోవచ్చు చర్చించే వీళ్ళ మీద కఠిన చెప్పు తీసుకుంటాము అవసరమైతే కోర్టులో కూడా ఫైల్ చేస్తాము జరగకుండా వినోదాలు కూడా మంచి చూస్తూ ఉండాలని అవసరం ఉంది కాబట్టి రేట్ పెట్టి ఫెస్ట్ రేట్ పెట్టి తీసుకొచ్చింది అబ్జర్వేషన్ చూస్తూ ఉండాలి నా నాకు ఫోన్ తీసు ఇబ్బంది ఫోన్పే నెంబర్ నెంబర్ కూడా

అట్లా ఎవరి పట్ల వేరియేషన్స్లో అమ్ముతున్నారు ప్లస్ మటన్ కూడా కేజీ ఆరు వందలు ఎనిమిది వందలు అట్లా వ్యత్యాసం ఉంది అట్లా ఈ వ్యత్యాసంలో వచ్చేసి ఈ కాటాల్లో చూసేసి అట్లా అమ్ముతున్నారు ఇక్కడ నుంచి అయితే నేనైతే ప్రతి వారంలో కంపల్సరిగా సాధ్యమ తొరకు ప్రదేశం నేను చూస్తాను ఒకసారి అయితే వాళ్ళు కరాలిటీ కట్టించి ఉంటుంది రెండోసారి మాత్రం వీళ్ళ మీద కోర్టులో ఫైల్ చేసి వీళ్ళకి కట్టడం పడే చూస్తామండి